ఈ యొక్క రుగ్మతలను పోగొట్టాలన్నా, ఈ యొక్క ఆర్థికంగా అందరినీ ఒక స్థాయికి తీసుకురావాలన్నా, అప్పుల ఊబి నుంచి బయట పడేయాలన్నా ఆలోచనలు రేకెత్తించే కార్యక్రమం చేయాలి. దాని ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ లక్ష్య సాధన కోసమే, ఈ యొక్క రుగ్మతలు పోగొట్టడం కోసమే, ప్రజల్ని సమస్యల నుంచి బయటపడేయడం కోసమే ఇది కవులు, కళాకారులు, రచయితలందరూ పూనుకుంటేనే సాధ్యమవుతుంది తప్ప ఇవి అందుకోసమే ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రభాత భేరి సుద్దాల అశోక్ తేజ గారు కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. అందరితో మాట్లాడడం జరిగింది. ప్రభాత భేరి మరి ప్రభ అంటే వెలుగా, ప్రభ అంటే వెలుగు. అంటే ఆ వెలుగు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆ వెలుగు అనేది రావాలి, ప్రతి కుటుంబంలో ప్రతి జీవితంలో ఆ వెలుగు నిండాలి అనే అనుకుంటే ఈ యొక్క సంఘటితంగా మీ అందరినీ ఒక చోట చేర్చి ఇది మాటల ద్వారా, మాలాంటి వాళ్ళ మాటలు చెప్తే మాటల ద్వారా ప్రజలు ఆకర్షణ కాదు. అందుకని ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క కవి, ఒక్కొక్క రచయిత, ఒక్కొక్క కళాకారుడు మీరు మీకు తోచిన పద్ధతిలో ప్రజలను ఆకట్టుకునే విధంగా మీరు వాటిని రూపొందించే కార్యక్రమం చేసి 2 నిమిషాల, 5 నిమిషాల, 10 నిమిషాల వాటి యొక్క ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమస్యను బట్టి అటువంటివి మీరు రచించినప్పుడే, అటువంటివి రూపొందించినప్పుడే, అటువంటి నాటకాలు వివిధ కళారూపాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో మనం వాటిని కళ్ళ కట్టినట్టుగా చూపించినప్పుడే, వాళ్ళు ఆకర్షితులైనప్పుడే కనీసం కొంతైనా కొంత స్పృహ వస్తుంది, ఆలోచనలో మార్పు వస్తుంది అన్నట్టుగా ఆలోచనతోటే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఆ లక్ష్య సాధనలో భాగంగా ఎట్లయితే సుదీర్ఘకాలంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మీరెట్లయితే తపన పడ్డారో, తాపత్రయపడ్డారో, పోరాటం చేసిండ్రో, కాలుకు గజ్జెగట్టి కళానికి పదును పెట్టి ఏ విధంగా చేసిండ్రో అదే స్ఫూర్తితోటి మళ్ళీ మీరు ఒక తెలంగాణ ప్రజలను సంఘటితం చేసి ఈ యావత్ తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే ఆదర్శంగా ఉండే స్థాయికి తీసుకెళ్లాలంటే అది మీ నుంచి మాత్రమే సాధ్యమవుతుంది, మీ నుంచి సాధ్యమవుతుంది చెప్పని ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రభాత భేరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దీనిలో అందరూ పాల్గొని వీలైనంత త్వరలో మిగతా కార్యక్రమం మాట్లాడే పెద్దలు చెప్పడం జరుగుతుంది. గౌరవ డైరెక్టర్ నరసింహారెడ్డి గారు కూడా ఏ విధంగా వాళ్ళకు మీకు దిశానిర్దేశం చూపించే కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇందులో అందరూ కూడా పాలు పంచుకొని వీలైనంత త్వరగా స్టార్ట్ చేస్తే మనం మొదటగా నియోజకవర్గ కేంద్రాల్లో, తర్వాత మండల కేంద్రాల్లో, తర్వాత గ్రామాన్ని కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. మీరందరూ కూడా ఆ యొక్క శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దీనికి అందరూ కూడా కలిసికట్టుగా అంకితం అవుదామని చెప్పని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, one love. అందరికీ నమస్కారం.